అప్పుడు కేసీఆర్ అప్పుడు మూడు లక్షల యాభై వేలు పెట్టింది ఆ బిల్లు, అది రాలే. ఇప్పుడు ఇంకా ఆయన ఈ పండుగ పోయినాక ఇప్పుడు revanth reddy బిల్లు పెడతాడు. ఆ సారు బిల్లు పెడతానని మేము బేసులు లేపుకొని అట్లే పెట్టినాం. ఇప్పుడు మాకు ఊళ్ళో ఏడిది లేదు, ముగ్గురు పిల్లలు, మొగని కాలు ఇరిగిపోతే కూడా పింఛన్ లేదు మాది. పానగాల పక్కల మాది నిజామాబాద్.
పింఛను నాలుగు వేలు ఇస్తామన్నారు, ఆరు వేలు ఇస్తా అన్నారు కదా.
యాది లేదు, పింఛన్ లేదు. మా ఆయనకు అసలు పింఛనే లేదు, పింఛనే లేదు, యాది లేదు.
పింఛను వస్తలేదా?
ముగ్గురు పిల్లలు పదిహేను చదివి మరసంగా చేరిన వాళ్ళ పిల్లలకి ఏదో ఒకటి లేదు. ఈ కూలి పని చేసుకుంటున్నాం ఆ పిల్లలు కూడా మేము.
ఉద్యోగాలు ఇస్తా అంటుండు కదా revanth reddy.
యావ జయం ఎవరికి ఇస్తున్నాడో ఎవరికి వస్తున్నాడో జయాలు, మాకెందుకు ఇస్తున్నాడు సారు జయాలు?
అంతేనా? పథకాలు ఇవి ఏమైనా వస్తున్నాయి? ఐదు వందలు
ఏంది రాలే, పథకం లేదు, యాది లేదు ఇదివరకు.
ఆరు గ్యారెంటీలు ఇస్తుండటగా, ఆరు గ్యారెంటీలు.
ఏమో ఇప్పుడు అయితే చెప్పలేము సారు ఇదివరకు అయితే. ఆ టీవీ నైన్ మా పిల్లలు తిడతారు.
మీ పిల్లలు తిడతారా? నిజంగా వస్తే చెప్పు, లేకపోతే లేదు. మీకు ఫ్రీ బస్ ఎట్లుందమ్మా?
అదే పీరు బాస్ ఎందుకు సార్ పని లేక ఆండ్లో ఆడేళ్ళు సీఎలు పట్టుకొని కొట్లాడుతుర్రు డ్రైవర్లు. ఏయ్ దింపేయి దిగు దిగు అని వాళ్ళు దొబ్బేస్తుంటే ఏడిది ఏం పీరు బస్సు ఒకని మీద ఒకరు బస్సు వస్తున్నారు.
మీకోసం పెట్టినట్ట.
మా కోసం పెడితే మా కోసం ఏముంది, మగోళ్ళు అయినా మనుషులే, మేమైనా మనుషులే. వాళ్ళు ఓటేయంది ఆయన ఆడేళ్ళు ఒక్కరు వేస్తే ఏం గెలిచలే కదా ఆయన, అందరు వేస్తేనే గెలిచిన సార్. గెలిచినప్పుడు ఇప్పుడు రెండు వందలు ఉన్న కాడ ఒక నూట యాభై పెట్టినండి సార్ది పెట్టి ఏమన్నా పేదోళ్ళకి ఏమన్నా మంచి చేస్తే నేను తలుచుకుందరు కదా. యాది లేకుండా పీరు బాస్ పెడితే సరిపోయానా? వేలు అన్నాడు, ఇప్పుడు ఆరు వేలు అంటున్నాడు.
ఆరు వేలకి ఇస్తాడట.
ఆరు వేలు వేస్తాడంట. మళ్ళీ ఇప్పుడు ఐదు ఎకరాలు ఉన్నోనికి రెండున్నర ఉన్నోనికి వేస్తాడంట. మళ్ళీ ఇంకా ఆయనతో లేనోడు మరి ఏంది భూమి లేనోనికి మళ్ళీ అది ఆయనకి యావి లేవు కదా. ఇప్పుడు అప్పుడు కేసీఆర్ సార్ గుట్టలకేసిండు మొత్తం ముప్పై ఎకరాలు వంద ఎకరాలు ఉన్నోనికి గుట్టలకేసి వాళ్ళు ముద్ద తిన్నారు. లేనోడు లేక వస్తున్నాడు, ఉన్నోనికే ఉన్నోడు వేసే.
ఇప్పుడు నేను లేని వాళ్ళకి కూడా వేస్తా అంటుండు, వేసిండా మరి?
లేని వాళ్ళకి వేయలే యాభై వేలు ఒక్కసారి వేసిండు ఐదు వేలు. ఇంక ఇదివరకు వేయలే, ఇంక ఇప్పుడు ఇంకేస్తాడేమో మళ్ళీ.
అంతేనా?
ఇంక అంతే.
పదిహేను వేలు ఇస్తా అన్నాడు కదా.
ఏం పదిహేను వేలు లేదంట మళ్ళీ ఇప్పుడు అందులో చెప్తారు కదా టీవీలో దాంట్లో ఆరు వేలు ఇస్తామని.
పైసలు లేవట, పన్నెండు వేలు ఇస్తాడట.
బయట లేకపోతే మళ్ళీ ఆయన ఆయన ఇస్తే తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఇవ్వకుండా ఊరుకునేటోళ్ళు ఉన్నారు కదా, అంతే కదా.
మీకు భూమి లేని వాళ్ళకి కూడా ఇస్తా అన్నాడుగా మరి?
మాకైతే భూమి పోతే లేదు.
మరి మీకు కూడా ఇస్తా అన్నాడు కదా, వచ్చింది ఏమన్నా?
ఏమో మాకేంది రాలేదు వరకు, నాకు భూమి వాళ్ళకి రాలే, ఏది రాలే మాకు.
అంతేనా?
మల్లేశం.
మల్లేష్ ఏం చేస్తుంటావే?
కూరగాయలు అమ్ముతున్నా.
కూరగాయలు అమ్ముతావా? ఎట్లా మంచిగా అవుతుందా బిజినెస్?
ఏ దాంతో నడుస్తలేవు మొత్తం.
దందా నడుస్తలేదా? ఎందుకే?
ఏం పాడు, టమాటా అయింది, అన్ని రేట్లు పడిపోయినాయి.
టమాటా ఎక్కువైందా? ఎట్లా కిలో పోతుంది?
పది రూపాయల కిలో, పది రూపాయల కిలో. అది డౌన్ అయిపోయింది. అన్ని ధరలు ఏడు అంత చిక్కుడుకాయ పిక్కుడు అంత
అంతేనా? బయట చూస్తేనేమో రేట్లు ఎక్కువనే అంటారు, మరి మీరేమో.
ఏడు లేవు.
ఏడు లేవు.
నువ్వు పండిస్తావా ఏమన్నా కూరగాయలు?
పండిస్తాం. మా పండించేటికి ఆడ ఎత్తుకొచ్చి ఆడ పెట్టినాం నిన్నటి నుంచి, అది పోతలేదు, అది పోతలేదు, పంపుతలేవు.
అమ్ముతలేవా? ఎట్లా మరి ఇట్లా ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది కాదా ఇప్పుడు? నిన్నటి నుంచి అది హచ్చుకుంటూ వస్తున్నాము,
పెట్టుబడి అన్న వెళ్తుందా మరి?
ఏది వెళ్తలేదు,
ఏది వెళ్తలేదు. ఇట్లా ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం వస్తుందా మరి?
ఏది రాలే ఇంకా వరకు.
ఏది రావట్లేదా? రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ఏమైనా అయినాయా?
కాలే కాలే.
ఏం కాలేదా? ఎట్లుంది కొత్త ప్రభుత్వం?
ఎట్టున్నా ఆయన వేస్ట్ రాజ్యం ఇదంతా.
ఎందుకే
ఎవరు ఏం చేస్తలేరు, ఏం చేస్తారు, ఏం చేస్తలేరు.
ఎవరు ఏం చేస్తలేరా? ఎన్ని ఎకరాలు ఉంది?
ఏ నా పేరు మీద జాగానే లేదు ఇప్పుడు, ఇవాళ జాగానే లేదు.
జాగనే లేదా? మరి ఎలా పండిస్తుంది అంత? కౌ కౌలు తీసుకొని పండిస్తావా?
కౌలుకు
ఒక కౌలు రైతు అయినా పడ్డదా మరి కౌలు బంధు?
పల్లె
ఇస్తా అన్నారు కదా revanth reddy, కౌలు రైతులకు ఇస్తా, భూమి చేసిన వాళ్ళకి ఇస్తా.
ఇస్తా అన్నాడు, ఇస్తా అంటున్నాడు. అది ఇచ్చేది కాదు, చచ్చేది కాదు. ఇస్తా అనగానే జర మురుపు వస్తుంది. టీవీలో చూసినప్పుడు, ఫోన్లో చూసినప్పుడు మురుపు వస్తుంది. ఆడికి వెళ్ళి వేస్ట్ అనిపిస్తుంది అంతే.
ఎందుకే నమ్మకం లేదా?
ఇక మనం ఆడ కట్టి పెట్టినామా కష్టం చేసి, కానీ ఆయన చేస్తాడు చేస్తాడా ఏడా దేవునికి ఎరక. అట్లా మనం కష్టం చేసి ఆడ పెట్టినామా ముచ్చట కదా.
అది భూమి లేదు కదా, నువ్వు కౌలు తీసుకుంటావు, మరి నష్టం ఇట్లా నష్టాలు వస్తే ఎట్లా మరి మీ పరిస్థితి?
ఏం చేస్తామో పంట ఇట్లా పంట అట్లా ఇట్లా
అమ్మా
వాళ్ళు ఏమిస్తారు? మన కౌలు తీసుకున్నాక వాళ్ళు పాటు బిడ్డ అని ఇస్తారా? మనమే మునుగుతాం అంతే అంతే.
మీరే మునగల్లా?
మేము మునగాలి. మేము మేము ఆ భూమి ఇచ్చినాం కానీ మిమ్మల్ని పండించుకుంటే పండించుకుంటుంది, లేకపోతే లేదంటారు అంతే.
పట్టుకున్నా
సర్కారు కూడా ఇస్తా అన్నది కదా కౌలు రైతులకి, ఇచ్చిందా ఏమన్నా?
ఇంత ఇంతకు వాళ్ళ ఆ రైతు బందే పల్లె కానీ అది ఇస్తారా వాళ్ళు నష్టపోతే?
అంతేనా? రైతు బంధే దిక్కులేదంటారు.
మరి ఆ వేసేటప్పుడు ఓ తీరు, గెలిచేటప్పుడు ఓ తీరు, మాట్లాడేది ఓ తీరు, నడిచే నడకలు ఓ తీరు. ఏంటిది అది?
ఇస్తున్నట్టుగా పథకాలు
ఏమో మరి
చెప్పుడు మాటలకు వస్తున్నారు, చెప్పుడు మాటలకు వస్తున్నారు. మస్తు చెప్తారు.
పండుగ పోయింది, పథకాలు ఇచ్చేది మొత్తం
ఏది లేదు, ఏది లేదు.
ఆరు గ్యారంటీలు అన్నారు కదమ్మా, వస్తలేవా?
ఆరే లేవు, ఏవి లేవు. కాకపోతే ఇండ్లను బా ఇండ్లను ఊలగొట్టుకుంటూ వస్తాననే కోపం మీద ఉన్నారు అందరూ,
ఇళ్ళని మూలగొట్టుకుంటూ వస్తున్నారని కోపం మీద ఉన్నారా?
కోపం మీద ఉన్నారు అందరూ.
ఎందుకు?
మనం కష్టపడి కొనుక్కున్న జాగాలు పోయినాయి కదా అని బాధపడతలేరు. ఇప్పుడు అది వార్తలలో వార్తలలో ఎట్లున్నది? కష్టపడి ఇట్లా కొనుక్కుంటే మనం ఇది కూలగొడతాండే ఇది చేస్తాండే అనేదే బాగా ఎడతాండ్రి
మరి కూలగొట్టుడు కరెక్ట్ అంటావా తప్పు అంటావా?
వాళ్ళదా. ఇక ఎటు చూస్తా అంటే ఆయన వెనకట చెర్లల్లది కుంటలల్లది కట్టుకున్నారు ఇట్లా అట్లా అని ఆయనకు ఇప్పుడు నేను ఒకటి సాల్వ్ చేయాలి కదా అని ఆయనకున్నది.
మరి పబ్లిక్ ఇబ్బంది పెడతలేడా?
ఇబ్బంది పెడతాడు. ఇక మేము అప్పుడు కష్టపడితే కోట్లు పెట్టి కొనుక్కుంటే ఇప్పుడు ఈ తెలంగాణ ఈ ఇప్పుడు ఈయన గెలిచి మమ్మల్ని ఇబ్బంది పెడతానని ఏడ్చుకుంటా అడ్డం పడతాండ్రు అందరూ.
అయ్యయ్యో, అన్నీ చూస్తావు అయితే నువ్వు, వార్తలే చూస్తావు.
చూస్తా మీ వార్తలే చూస్తా.
మరి ఎట్లా అనిపిస్తుంది అమ్మ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
ఆ? ఎట్లా అనిపిస్తుంది మరి నీకు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
ఇక ఆ ప్రభుత్వం అంటే నాకు వరకైతే నాకు కేసీఆర్ అనేది కొంచెం బెటర్ అనిపించింది. ఇక ఈయన కూల కొడతా అంటే వీళ్ళందరూ ఎడతా అంటే ఇది ఒక తీరు అనిపిస్తుంది బాధ. అరే ఏదో పది రూపాయలు సంపాదించుకొని కట్టమో సుఖమో ఓ పది రూపాయలు సంపాదించుకొని పది లక్షలకో ఇరవై లక్షలకో కొంటారు ఇండ్లు. ఇప్పుడు అరే వీళ్ళు ఖాళీ స్థలాలు ఉన్న కడల ఇండ్లు కట్టి వీళ్ళకి ఇస్తాండే. ఇప్పుడు ఇది ఏంది మనం నాకు వస్తుంది కదా అని కొనుక్కొని ఇప్పుడు మనం ఆగమైనాం కదా అని ఇట్లున్నది కదా మరి.
ఫ్రీ బస్ ఎందుకు పని లేదు?
ఏం ఫలితం అందరికీ వచ్చే అధికారం ఉంటే మంచిగా ఉంటుంది. వేస్ట్గా తిరుగుతారు ఆడోళ్ళు మొత్తం, పని ఉన్నోళ్ళు తిరుగుతారు, పని లేని వాళ్ళు తిరుగుతారు. మరి ఎంత లాస్ వస్తుంది? ఇది రూపాయి చూసుకుంటే రెండు రూపాయలు లాస్ వస్తుంది. రైతు బంధు వల్లేదు, అది కాపు లోన్ మాఫీ కాలేదు. ఇక మరి ఆయన చేసే లాభం ఐదు వందల సిలిండర్ అని అది రాలేదు. ఇక మరి ఏమొస్తున్నాయి, పిల్లల జాబులు ఇస్తానంటే అవి లేవు. ఇక వచ్చేం సింగారం అయింది చెప్పు.
మార్పు అని కోరుకున్నారు.
ఇక మార్పు అని కోరుకు కానీ మారుతారు అనుకున్నా ఏం మార్చిండి, ఇంకెక్కువనే పెరుగుతున్నాయి కానీ తగ్గుతున్నాయి ఏమన్నా. ఒక బస్ కిరాయి ఒకటి పిరి ఒక్కటే అయిపోయింది కరెక్టే. రోజు తిరిగేటోళ్ళు అవుతుంటారు, ఉత్తగా తిరిగేటోళ్ళు ఉంటారు కానీ పని మీద తిరిగేటోళ్ళు పని లేని తిరిగేటోళ్ళు. అది బస్ కిరాయి పెంచేం లాభం, తక్కువ చేసే లాభం?
ఫ్రీ బస్ వల్ల మీకు ఆదాయం వస్తుంది?
మాకు ఏం ఆదాయం వస్తుంది?
టికెట్
సరే ఒక రోజు వంద రూపాయలు మిగులుతాయి, వంద రూపాయలు మిగులుతున్నాయి అనుకో. నువ్వు పని అవసరం ఉందంటే వంద కాదు రెండు వందల డబ్బులు పెట్టుకొని వస్తావు. నీ పిరి బస్ కొరకు అయితే రాం కదా మనం ఇంత దూరం. అట్లా పిరి బస్ వచ్చి లాభం లేదు,
లాభం లేదు, వేస్టేనా?
వేస్టే. ఆయన చేస్తాన పనులు చేస్తే గ్యారంటీ అది లాభం. రైతు బంధు ఇస్తాను, రైతు బంధు లేదు, కాపు లోన్ మాపి లేదు, కొత్త జాబులు ఎవరికో చేసిన చేసిన అందరు కాలేదు కదా. యాభై వేలు అరవై వేలు లక్ష అందులో కూడా కొంతమంది కాలేదు. మాకుంది.
ఎంత ఉంది?
మాకు మూడు ఎకరాలు ఉంటుంది.
మాకు రుణమాఫీ ఎంత?
ఎనభై వేలు ఉన్నాయి మా పైన.
ఎనభై వేలు కూడా అయినాయి.
ఎనభై అయినాయి మాకు.
మరి అయినాక ఇంకేంది?
మనకు ఒక్కరికైతే మనం ఒక్కరి కడుపు నిండొద్దు కదా, అవతల కడుపు కూడా నిండాలి. ఒక్కరిది నింతే కాదు. ఎవరు లక్షన్నరే కాలేదు, నాకు ఎనభై వేలు ఉన్నాయి మా పైన, అవతల లక్ష ఉన్నాయి, రెండు లక్షలు ఉన్నాయి, మాపి కాలేదు.
మరి ఎందుకంటే ఎందుకు అట్లా ఇబ్బంది అవుతుంది ఒకరికి అవ్వడం ఒకరికి?
మరి ఆయన చేసేటోళ్ళ తాను ఉంటుంది, అది చెప్పుడు చెప్పుడు ఉంటుంది ఆయన కాడ. ఆయన ఎట్లా చెప్తే అట్లా అట్లా చేస్తారు కదా. అతను మాఫీ అయ్యేది ఆయన కాడ ఉంటుంది.
తెలంగాణలో అన్ని గ్యారంటీలు ఇచ్చినామని చెప్పి గొప్పగా
పట్టాలు కాలే భూములు, పట్టాలు కాని భూములకు పట్టాలు చేయాలనా లేదా? ఇప్పుడు ఇప్పుడు ఎక్కిన ఆయన చేయాలనా లేదా? అది చేస్తే సార్ గెలిచిండు, సార్ గెలిచి సార్ గెలిచిండు, ఆగమ్మ సార్ గెలిచిండు. మనకు మూలపడ్డాయన్ని గెలుపు చేస్తాడు మనకు అని ఉంటది కదా, ఉంటదా ఉండదా? మరి పట్టాలు ఎందుకు చేస్తలేడు? పట్టాలు చేస్తేనే కదా అబ్బాయి ఎక్కినందుకు ఈ ప్లంతం చేసిండు, పేదలకు సాదలకు ఉందని అనాలనా లేదా? ప్రజలకు ఎట్లా సంబరపడుతుంది? ఇవాళ ఓటేయమని వస్తాడు, ఎట్లా వేయాలి? మూలపడ్డాయని మనకు రిజిస్టర్ చేసే భూములకు చేయాలనా లేదా?
గివి లేవు, ఈ రిజిస్టర్ లేవు, కష్టపడ్డలే గుల కొట్టుకుంటూ వస్తాడు.
ఉమ్. ఉమ్.
సరే అవి గులగొట్టినప్పుడు ఇది కూడా రిజిస్టర్ చేయాలి కదా అది.
ఉమ్. మొత్తానికి అయితే బాగాలేదంటారు revanth reddy.
అంతే అంతే.
ఉమ్.
బాగాలేదు అనొద్దులే, ఈ రిజిస్టర్ మర్రాలి, మరినప్పుడు మనకు బాగా చేసిన అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. మంచిగా చేస్తే మంచిగా అని చెప్తారు.
అంతే అంతే కదా. మనకు రిజిస్టర్ అయితేనే భూములకు అబ్బాయి ఇటు తిరిగిండ్రా అని అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇటు రిజిస్టర్ లేవా ఏం లేవా, ఏదో పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు కూలగొట్టుకుంటూ వస్తాడు, కూలగొట్టని సరే నీకు నీకు న్యాయం జరగలేదు కూలగొట్టుడు అది బెస్టే.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇవి కూడా ఈ పనులు చేసుకుంటూ వస్తే అది బెస్ట్ అనిపిస్తుంది, ఇది మంచి అనిపిస్తుంది.
తీయాలి. అవతల కడుపు అంటే ఎవరు నిండాలి?
అరే పక్క వాళ్ళు ఇంకా చెలక ఉండి ఉన్నోళ్ళు మొత్తం లేనోళ్ళు.
ఆ.
ఈ పది ఎకరాలు ఉన్నోనికి తీసేసి తమాం లేననుకో ఆయనకే పదివేలు ఖరాబు కాదు.
ఆ. ఆ.
వానికే రైతు బంధు ఇవ్వాలని ఏమున్నది?
ఆ.
తమాం ఇల్లు లేను అనుకుంది వాళ్ళకి ఇల్లు ఇల్లు ఉన్నోనికి ఇయ్యకు.
ఆ.
ఆ యాభై ఎకరాలనికి వేసే బదులు ఎకరా లేననుకో పదివేలు వేయి, బాధ లేదు.
ఆ.
తమాం కూలి పని చేసుకుంటేవాళ్ళు వాళ్ళకే బాధ లేదు.
ఆ. పదిహేను వేలు కాకుండా పన్నెండు వేలు ఇస్తా అంటుండుగా.
ఏమి ఇస్తాడు జరాగు నాయన.